హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేసేద్దాము. మనలో చాలామందికి ఇంటిని అలంకరించుకోవాలని, కొత్తగా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటాము. మీలో ఎంతమంది అలా ఆలోచిస్తూ ఉంటారు? నేనైతే అంతేనండి. ఎప్పటికప్పుడు ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఉంటే ఇల్లు కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఇంటిని ఎలానో మార్చలేం కదా, కనుక ఇంటి అలంకరణైనా మార్చుకోవచ్చు. అందుకనే మనకున్న వాటిలోని మనమైతే ఇంటిని అలంకరించుకోవచ్చు. కానీ నేను కొన్ని మీషో నుండి తెప్పించానండి. అవి ఎలా ఉన్నాయనేది చూసి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ రూమ్ చూస్తున్నారా ఎంత గందరగోళంగా ఉందో? ఇది మా అబ్బాయి రూమ్ అండి. తన ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, మొత్తం అంతా తన రూమ్ని క్లీన్ చేద్దామని చెప్పి అన్నిటినీ కింద పడేశాడండి. నేను తనని సర్దుకోమంటాం నా తప్పైపోయింది. బాబు చేతనే తన రూమ్ని ఎలా ఆర్గనైజ్ చేయించాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీషో నుండి కొన్ని ప్రొడక్ట్స్ని అయితే ఆర్డర్ చేశానండి. అవి వచ్చేసాయి. వాటిని అన్బాక్సింగ్ చేద్దాము. ఒక వుడెన్ ట్రే అయితే తెప్పించానండి. తర్వాత కిచెన్కి ప్లాట్ఫామ్ మీద గిన్నెలు పెడుతూ ఉంటే వాటర్ అయిపోతుంది కదా, అందుకనే నేను డ్రై మ్యాట్ అయితే తెప్పించాను. ఇంకా వాల్ స్టిక్కర్ ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇవన్నీ కూడా వచ్చేసాయి. వీటిని ఎలా నేను యూటిలైజ్ చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. నేను ముందుగా చెప్పినట్లు ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇంటిని అందంగా అలంకరించుకోవచ్చు. కానీ అవసరమైతే తప్ప నేను ఏ వస్తువుని అనవసరంగా కొనను. ఇప్పుడు నాకు ఈ వస్తువులు అవసరం కనుక మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నవి నేను డిమార్ట్లో తీసుకున్నానండి. ఇవి ఒక బౌల్లో వేసి మనం ఏ రూమ్లో అయితే పెడతామో ఆ రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది. దీంట్లోని డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి. నేనైతే లావెండర్ తీసుకున్నాను. రూమ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగానే ఉంటే మన ఇంట్లోని చాలా బాగుంటుంది కదా, అందుకనే నేను ఈసారి ఇలా తీసుకున్నాను. నా దగ్గర ఒక గ్లాస్ బౌల్ ఉంది, దాంట్లో అయితే నేను వాటిని వేసి ఇలా వుడెన్ ట్రేలోనైతే పెట్టాను. ఇంకా టీవీ యూనిట్ దగ్గర మనీ ప్లాంట్ ఉంటుంది కదండి, బుద్ధ దాంట్లోని అది కూడా పెట్టాను. నా దగ్గర ఒక గ్లాస్ బాటిల్కి క్యాప్ అయితే పోయిందండి. సో దాన్ని నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. దాంట్లో రైస్ లైట్స్ అంటారు కదండి, చిన్న ఉంటాయి, బ్యాటరీతో వస్తాయి. దాన్ని అయితే నేను ఆ బాటిల్లో పెట్టేసి ఇలాగా నేను డెకరేట్ చేశాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. లేదు ఇంకేదైనా విధంగా ట్రై చేయొచ్చా అనేది కూడా సజెస్ట్ చేయండి. ఇక సెకండ్ ప్రోడక్ట్ వెళ్ళిపోతే, మనం గిన్నెలు తోమేసిన తర్వాత వాటి అన్నింటినీ డ్రై చేయడానికని పెడతాము. ఆ వాటర్ అంతా కూడా కిచెన్ కౌంటర్ టాప్ అంతా అవుతుంది. ఇంకా అంతా మెస్సీ మెస్సీగా అవుతుంది. మనం చేత్తోనో వైపర్తోనో క్లీన్ చేయాలి. అలా కాకుండా ఈ డ్రై మ్యాట్ అయితే నేను అలా వేసానండి. వేసి ఈ స్టాండ్ అయితే నేను అక్కడ ప్లేస్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది చాలా థిక్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ముందుగా నాకు డిజైన్ అయితే బాగా నచ్చిందండి. సో నేనైతే అక్కడ ప్లేస్ చేసేసాను. షింక్ పక్కన ప్లేస్ చేసి నేను మళ్ళీ ఆ ట్రేని అక్కడ పెట్టేశానండి. ఆ వాటర్ అంతా దాని మీద పడినా కూడా కిందకైతే వాటర్ వెళ్ళటం లేదండి. ఆ పైన మ్యాట్ మీద అయితే అవుతుంది కానీ ఆ కిందనైతే అవ్వటం లేదు. సో ఇది కూడా యూస్ఫుల్ ప్రోడక్ట్నే. ఇక మూడవది వాల్ స్టిక్కర్ అండి. దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ అయితే నాకు అనిపించింది. అక్కడ వుడ్ ఉంది కదండి, ఆ వుడ్ మీద అయితే సరిగ్గా అంటుకోవటం లేదు. అది అది ఓన్లీ వాల్ స్టిక్కర్ అంటే వాల్కే మనం పేస్ట్ చేయాలేమో. నాకైతే వుడ్ మీద అయితే అది అంత ఇదిగా పర్ఫెక్ట్గా అయితే నాకు పేస్ట్ అవ్వలేదు. బట్ ఇంకా అది బ్యాక్ వెళ్ళదు కనుక నేను దాన్ని అలాగా పెట్టానండి. ఎన్ని డేస్ వస్తే అన్ని డేస్ చూద్దాము. నీ కిందన అక్కడ ప్లేవుడ్ వేయటం మర్చిపోయారో లేకపోతే కావాలనే వదిలేశారో తెలియదు కానీ వైట్ పెయింట్ అయితే వేసి వదిలేశారు. సో అందుకనే నేను అక్కడ అంతగా బాగోలేదని చెప్పి నేను స్టిక్కర్ అయితే తెప్పించానండి. అక్కడ ప్లేస్ చేస్తే నాకు అంత లుక్ ఏం అనిపించలేదు. బట్ ఇది ఇంకా ఓపెన్ చేసేసాను, కట్ చేశాను కనుక ఇంకా తప్పదు అని అంటించేశాను. లుక్ అయితే ఇలా వచ్చింది. సూట్ అయిందా లేదా అన్నది కూడా నాకు ఒకసారి సజెస్ట్ చేయండి. నా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళానండి. ఆ టైంలో నాకు కొరియాండర్, అదేనండి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఫ్రెష్గా అనిపించడంతో తీసుకొని వచ్చాను. ఇంకా ఫ్రూట్స్ కూడా అయిపోయాయి అని చెప్పి రెండు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇక గార్బేజ్ బ్యాగ్స్ తీసుకొని వచ్చానండి. మనకు అవి లేకపోతే పని అవ్వదు. కొంతమంది డస్ట్బిన్స్లోని కవర్స్ వేయకుండానే వేసేస్తారు. అలా వేయటం నాకు నచ్చదండి. వాటిని స్పేర్ పెట్టుకుంటానండి. ఒకటి అయిపోతుంది అన్న టైంలోనే నేను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా, ఆకుకూరలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. ఈరోజు పప్పు పాలకూర చేశాను. అలానే కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దామని కొత్తిమీర తీసుకున్నాను. పుదీనా అయితే వాటిని క్యూబ్స్లా చేసుకొని స్టోర్ చేసుకుందామని చెప్పి అవి తెచ్చాను. ఇంకా లెమన్స్ కూడా తెచ్చుకున్నానండి. మార్నింగే కొంచెం ఆమ్లా షార్ట్స్ తీసుకుందామని చెప్పి, అది చాలా మంచిది కదా, సి విటమిన్ ఉంటుంది అందులో. సో కొన్ని ఊరబెట్టేసి కొన్ని షార్ట్స్లా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని నేను తీసుకొని వచ్చానండి. ఇక బ్యాగ్లో నుండి తీసి వేటికి అవి సపరేట్ చేసి పెట్టేస్తున్నాను ముందు. అలానే బ్యాగ్లో ఉంటే ఆకుకూరలు అనేవి వాడిపోతాయి. ఇక నేను ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను అన్నాను కదండి. సపోటా తీసుకున్నాను, ఇంకా ఆరెంజెస్ తీసుకొని వచ్చాను. అవి రెండు కూడా జ్యూస్ చాలా మంచిదండి. సపోటా జ్యూస్ తాగితే రక్తం బాగా పడుతుంది అంటారు. అలానే ఆరెంజ్ జ్యూస్ కూడా చాలా మంచిది.
ఈ ఫ్రూట్స్ అయిపోయిన తర్వాతనే నేను వేరే ఫ్రూట్స్ తీసుకొని వస్తానండి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా ఉన్నా కూడా మనం యూజ్ చేయకుండా వాటిని పాడు చేస్తాము. అందుకనే ఎప్పటికప్పుడు తీసుకొని వచ్చి ఫ్రెష్గా చేసుకుంటాను. ఇక పుదీనా కరివేపాకును వలిచి ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. కరివేపాకునైతే ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఈ ఈ పుదీనాని కొత్తిమీరని కడిగేసి కొంచెం డ్రై అయిన తర్వాత వాటిని పేస్ట్ చేశానండి. అది ఎలా చేశానో వీడియో చూస్తూ ఉండండి. ఇక సమ్మర్ వచ్చింది అని అంటే ఒంటికి చలవ చేయటానికి సబ్జా గింజలు, తర్వాత సగ్గు బియ్యం ఇలా ఉంటాయండి ఇంట్లో స్టాక్ ఎప్పుడు. అంతేకాకుండా బార్లీ కూడా తీసుకొని వస్తాను. టూ డేస్కి ఒకసారి బార్లీ పెడతాను, ఒకరోజు సగ్గు బియ్యం, ఒకరోజు సబ్జా వాటర్, ఒకరోజు లెమన్ వాటర్, ఒకరోజు మజ్జిగ, ఒకరోజు కొబ్బరి బోండం, ఇలా రోజుకొకటే అని చెప్పి చేస్తానండి. రోజు ఒకటే తాగితే కూడా పిల్లలకి ఇంట్లో వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అందుకనే నేను రోజుకొకలాగా లిక్విడ్స్ అయితే మాత్రం ఎక్కువగా ఇంట్లో వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తాను. మనం ఈ సమ్మర్కు బాగా ప్రిపేర్ అయ్యి ఉండాలండి. ఓన్లీ లిక్విడ్స్లోనే కాదు, మనం చేసే వంటకు కూడా కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఎక్కువ టైంని కిచెన్లోని వేస్ట్ చేయనక్కర్లేదు. ఈ సమ్మర్లోని చెమటలతో చిరాగ్గా వంట చేయాలని కూడా అనిపించదు. అలాంటి టైంలోని మనం కొన్ని పేస్ట్లు కానీ చేసి పెట్టుకుంటే మనం వెంట వెంటనే వంట అయిపోతుందండి. ఎక్కువ టైం మనం కిచెన్లో స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే రాదు. ముందుగా అయితే నేను పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఓన్లీ పుదీనా ఒక్కటే నేను పేస్ట్ చేశాను. ఎందుకంటే అది షార్ట్స్ లాగా వేసుకోవచ్చు, దేంట్లోనైనా, I mean లెమనైడ్స్లో కానీ వాటిలో కానీ ప్లెయిన్గా వేసుకుంటేనే బాగుంటుంది కదండి. అందుకనే నేను ఓన్లీ పుదీనా ఒక్కటే పేస్ట్ చేశాను. తర్వాత అయితే పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి ఇంకొకటి పేస్ట్ చేశానండి. ఇవి రెండింటిని వేరే వేరే ట్రేస్లో పెట్టి ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేశాను. వాటిని మన క్యూబ్స్ అయిన తర్వాత డీ ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక బాక్స్లో కానీ జిప్లాక్ బ్యాగ్స్లో కానీ పెట్టుకుంటే అది ఎన్ని రోజులైనా మనకు స్టోర్ ఉంటుందండి. కానీ నేను కొంచెమే చేసుకున్నాను కదా, నాకు ఈ వన్ మంత్ సరిపోతుంది. అవి అయిపోతున్నాయి అన్న టైంకి నేను మళ్ళీ తీసుకొని వచ్చి ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా నేను సమ్మర్లోని కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కాకుండా కొంత టైంని మాత్రమే స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. ఇలా కొన్నిటిని ప్రిపేర్ చేసుకొని. ఇక ఈరోజు లంచ్లోకి అయితే పాలకూర పప్పు చేశానండి. ముందుగా తాలింపులన్నీ వేసేసి నేను ఇందులో వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవి బాగా వేగిన తరువాత నేను పాలకూర వేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకుంటాను. తరువాత పప్పుని వేరుగా నేను ఉడకపెడతానండి. కొంతమంది పప్పుని పాలకూరని కలిపి ఒకేసారి విజిల్ చేస్తారు. నాకు అలా అయితే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఇలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, పాలకూరలోని ఆయిల్ తేలేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసి దాంట్లోనైతే పప్పు వేసానండి. ఇదైతే సూపర్ టేస్ట్ వస్తుంది, ఎందుకంటే పాలకూర బాగా వేగి ఉంటుంది కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. తరువాత క్యారెట్ ఫ్రై చేశానండి. అందరూ చేసే విధంగానే ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ కదండి. నెక్స్ట్ టైం అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక పుల్కాస్ అయితే చేశానండి. మా వారికి ఆఫ్టర్నూన్ కూడా పుల్కాలే తింటారు. సో ఆయనకి పుల్కాలు వేడివేడిగా చేసి పెడతానన్నమాట అప్పటికప్పుడు. అప్పటికప్పుడు చేస్తేనే పుల్కాలు అనేవి మెత్తగా స్మూత్గా ఉంటాయి. అంటే నేను చేసినవి ఈవినింగ్ కూడా బాగుంటాయి, కానీ పుల్కాలు అనేవి వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. ఈరోజు మా మెనూ అయితే ఇది. ఆయనకి పుల్కాలు, పప్పు పాలకూర, ఇంకా క్యారెట్ ఫ్రై, ఒక ఆనియన్ పెట్టేసి ఆయనకి ఇచ్చేసాను. బాబుకి ఒక ప్లేట్లో రైస్, పప్పు, కర్రీ, టమాటా పిక్కలు వేసి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళిద్దరూ లంచ్ చేస్తున్నారు. నేను కూడా లంచ్ చేసేసానండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ నేనైతే రెస్ట్ తీసుకుంటాను, ఏ పని అయితే చేయను. తర్వాత త్రీ ఓ క్లాక్కి మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఇక మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్న పుదీనా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయండి. వాటిని ఫ్రిడ్జ్లోంచి తీసి వేరే బాక్సెస్లో వేసుకున్నాను. నా దగ్గర జిప్లాక్ బ్యాగ్స్ అయితే లేవండి, తీసుకొని రావాలి. సో నేను అవైతే మనం చిన్నవి ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదండి, వాటిలోనే పెడుతున్నాను. మార్నింగ్ అయితే నా చెయ్యి కట్ అయింది, దానివల్ల నేను తీయలేకపోతున్నానండి. బట్ తప్పదు కదా మన ఆడవాళ్లకు, కిచెన్లో ఇలాంటివన్నీ చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి అప్పుడప్పుడు, ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా. సో ఆ పచ్చిమిర్చి అవి వేసినవి ఒక బాక్స్లోని, ప్లెయిన్గా ఉన్న పుదీనా పేస్ట్ని వేరే బాక్స్లోని వేసుకున్నానండి. అలా పెట్టుకుంటే మనకు చాలా రకాల వంటలు అయిపోతాయి, మన వంటలు కూడా చాలా ఈజీ అయిపోతాయి. ఇలానే ఇంకొన్ని రకాల మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. డిఫరెంట్ డిఫరెంట్ పేస్ట్లన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వంట అనేది మనం చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? రాబోయే వీడియోలో మా అబ్బాయి తన రూమ్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాడు అనేది కూడా మీరు చూస్తారు. ఇక పిల్లలకు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కనుక వాళ్ళ చేత చిన్న చిన్న పనులను చేయిస్తే వాళ్ళకు కూడా ఇంట్లో బోర్ కొట్టదండి, మనకైతే విసిగించరు. సో మీరు కూడా పిల్లలకు చిన్న చిన్న పనులు చెప్పండి. మీరైతే సమ్మర్ హాలిడేస్ని ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? పిల్లలకి కొత్త యాక్టివిటీస్లో ఏమైనా జాయిన్ చేస్తున్నారా, లేదా ఇంట్లోనే ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీరు ఇంతవరకు చూసారు అని అంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్లకు షేర్ చేయండి. Thank you for watching.